గుంటూరు జిల్లా తెనాలిలో తహసీల్దార్ కార్యాలయాన్ని పునఃప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి photo gallery, waiting hall, conference hall, ఫౌంటైన్లను ఆయన పరిశీలించారు. సంస్కరణలు సమయస్ఫూర్తితోనే సాధ్యమని నాదెండ్ల అన్నారు. తహసీల్దార్ కార్యాలయాన్ని ఆధునీకరించి ప్రజాభవనంగా మార్చారని కొనియాడారు.
డాక్టర్ రామరావు గోపాలకృష్ణ గారి సేవకి ఇది గుర్తింపు.
అల్లా చల్లగా చూడాలి. క్రిస్మస్ మాసం కూడా మనకు కలిసి వచ్చింది. జీసస్ కరుణ దయ మన మీద కురవాలి. అల్లా చల్లగా చూడాలి. అక్కడ ఉన్న ఆ లోన్ ప్లేస్ కోరుకుంటూ మన జాయింట్ డైరెక్టర్ గారు
శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామినే నమః. అక్షతేన ఆసనం పరికల్పయామి, పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి. ఓం ఇమే ధూపాః సురభినో దివ్యనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ
నేను మన అందరి తరఫున మరొకసారి తహసీల్దార్ గారు గోపాలకృష్ణ గారికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. రాబోయే రోజుల్లో ఇంకా ఇటువంటి కార్యక్రమాలు చాలా చేయాలి, అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేయబోతున్నాం. ఆ కార్యక్రమంలో భాగంగా మనకి మున్సిపల్ కార్యాలయం కూడా త్వరలోనే మన మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఆయన కూడా దాని నమూనా ఆవిష్కరించి ఖచ్చితంగా వాళ్ళు పనిచేస్తున్న ఆ కెరియర్లో వాళ్ళకి ఒక బలమైన గుర్తుగా ఉండిపోవాలి. నేను మొన్న డిఎల్డిఓ ఆఫీస్ ఓపెనింగ్ అప్పుడు కూడా నేను చెప్పాను, ఆ రోజు pawankalyan గారు రాష్ట్ర వ్యాప్తంగా కార్యాలయాలు ఓపెన్ చేసినప్పుడు ఒక అధికారి ఆ ప్రాంతాన్ని నుంచి ట్రాన్స్ఫర్ అయి వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రజలు వచ్చి బాధపడాలి, మంచి ఆఫీసర్ వెళ్ళిపోతున్నాడు, ఇటువంటి ఆఫీసర్ మాకు ఉండాలి, అవసరమైతే మేము పోయి మినిస్టర్ గారితో మాట్లాడతాం, కలెక్టర్తో మాట్లాడతాం అని గతంలో ఆ విధంగా చెప్పుకునే వాళ్ళు పెద్దలందరూ కూడా. ఆ విధంగా మనం పనిచేయాలి, అదే మనకి స్ఫూర్తి. ఆ స్ఫూర్తిని మీరు కూడా కొనసాగిస్తున్నారు కాబట్టి మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ I wish you all the best on behalf of the people of Tenali. Thank you very much. God bless you. Thank you. నేను మన అందరి తరఫున మరొకసారి తహసీల్దార్
మరి ఎంత అదృష్టం చేసుకుంది ఇంత మంచి అబ్బాయి పెళ్లి చేసుకున్నందుకు. చల్లని సాయంకాలంలో మధుర స్మృతులు కూడా గుర్తు తెచ్చుకున్నారు ఆయన. మంచి మాట అవతరమే కాకుండా లౌక్యమే కాకుండా మరి మనసెరిగి మనోహర్ గారి మనసెరిగి మరి తెనాలిలో వారు ఒక మంచి పేరు తెచ్చుకోవడం, ఇంత చక్కగా దీనంతా తీర్చిదిద్దడం, అన్నిటి కూడా ఏది చూసుకున్నా కూడా మూడు సింహాలు అక్కడ చూస్తున్నా కూడా ఏది చూసినా కూడా మనకి చాలా గర్వకారణం. తప్పనిసరిగా మన ఆఫీస్కి వచ్చిన వాళ్ళు ఎండలో ఉండకుండా చెట్లు పెంచడం, తర్వాత వాళ్ళకు హాల్ ఏర్పాటు చేయడం, తర్వాత అంతేకాకుండా ఏదైనా ఇబ్బంది లేకుండా కూడా శుభ్రంగా పరిశుభ్రాలంతా కూడా శుభ్రంగా ఉండే చూస్తే దీని కిందంతా వేసిందండి, రాళ్ళు కూడా వేశారు. మరి.
నా బంధువుల్ని వాళ్ళని వీళ్ళని అడుగుతాను, మీరేమన్నా చేయగలిగితే అంటే నేను కూడా మా బంధువుల్ని అడుగుతానండి. మా బంధువులు అంటే ఎవరో కాదు సార్, నా విఆర్ఓలు, నా విలేజ్ సర్వేయర్లే, నా ఇంట్లో వాళ్ళని కూడా అడుగుతాను అని అంటే మా ఆవిడ ఒకరోజు సార్ సడన్ గా నీకేం పని పాట లేదు, ఎక్కడికి పోయినా బేల్దారి పని, తహసీల్దార్ ఉద్యోగం చేయమని నిన్ను పంపిస్తే బేల్దారి పనులు అంటావు. నేను సార్ ఇది ఐదో ఆఫీస్ సార్, ఇది బాగు చేయిస్తాం. నేను ఎక్కడికి పోయినా తహసీల్దార్ ఆఫీస్ రెవెన్యూ వ్యవస్థ బాగుండాలని కోరుకునే వ్యక్తిని సార్. మా ఆవిడ అందుకని నన్ను బేల్దారి మేస్త్రిలాగా నువ్వు ఇదే పనిలో ఉంటావా అని అంది సార్. రిక్వెస్ట్ చేశాను సార్, ఎట్లా కొట్ల నీ జీతంలో నుంచి కూడా మా ఆవిడ teacher sir, government teacher, request చేసి అప్పుడప్పుడు 1 లక్ష అడుగుతుంటాను. సరే సార్ అవంగానే సార్ మెల్లగా మా విఆర్ వాళ్ళని పిలిచి ఒక రోజు మీటింగ్ పెట్టి రిక్వెస్ట్ చేశాను, మనం మన కార్యాలయాన్ని బాగు చేసుకునే క్రమంలో మీరందరూ మీ జీతంలో నుంచి 2000 రూపాయలన్నా ఇవ్వండి, ఇస్తే బాగు చేసుకుందాం, ఎంతన్నా పోకు కానివ్వండి, మిగతాది బయట అడుగుదామని అన్నాను సార్. నా బంధువుల్ని.